వెంకటాపురం మండలంలోని ములుగు జిల్లా పాత్రపురం పంచాయతీ పరిధిలో గల కుక్కతోర్రు వాగు మరి గోదావరి ముంపు ప్రాంతంగా మరి కుక్కతోగు వాగు గ్రామం మరి రవాణా సౌకర్యం ఇబ్బందిగా ఉంది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు గ్రామస్తులు కూడా మరి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి మీరు చూస్తున్నారు కుక్కతోగు వాగు గ్రామం మరి యొక్క కుక్కతోగు వాగు మొత్తం ముంపు ప్రాంతంగా గురైంది. మరి ప్రయాణికులు చాలా ఇబ్బందిగా, మరి చర్ల వైపు నుంచి ఇటు వస్తున్న వెంకటాపురం సైడ్ వస్తున్న బస్సులకు ఇబ్బంది కానీ, వెంకటాపురం నుండి భద్రాచలం వైపు వెళ్తున్న ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు అందరూ కూడా మరి తమ ప్రయాణాలను మరి నిలిపివేసుకోవాలని మరి కోరుతున్నాం. అంతేకాకుండా మరి ఎమర్జెన్సీగా వెళ్ళవలసిన వారు భద్రాచలం నుండి మణుగూరు ఎటున్నారం మీదుగా వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఇదొకటే కాదండి, ఇంకా టేకులబోరు గ్రామం పాత్రాపురం వద్ద అక్కడ కూడా మరి నీరు చేరడానికి వీలుగా ఉన్నది. కాబట్టి చర్ల నుంచి వచ్చే ప్రయాణికులు, వెంకటాపురం వెళ్ళే ప్రయాణికులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియపరుస్తూ ఉన్నాం.
వేసుకొని పోతాడని.
అవన్నీ బోకర్ వ్యవహారం.
పోయి పోయి.